హాయ్, హలో, నమస్తే friends, welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ప్రియతమా పార్ట్ 26 వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా వినకుండా ఉండి ఉంటే ముందు అవి వినండి, అప్పుడే స్టోరీ మీకు ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. ఈ ఎపిసోడ్ నుంచి స్టోరీ మరింత ఇంట్రెస్ట్గా మారిపోతుంది. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. కాలేజ్ ఫేర్వెల్ డేకి వెళ్ళారు మైత్రి, మైథిలి. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఫ్రెండ్స్తో నవ్వుతూ మాట్లాడుతూ ఉన్న మైత్రి దగ్గరికి జ్యూస్ గ్లాస్ పట్టుకుని వచ్చింది మైథిలి. ఆమె చేతిలో గ్లాస్ తీసుకుంటూ, ఏంటి అంత డల్గా ఉన్నావు అని అడిగింది మైత్రి. బావ ఇంకా రాలేదక్కా అని గారంగా అంది మైథిలి. ఆ మాటకి చురుక్కున ఆమెను చూసింది మైత్రి. ఆమె చూపుకి భయపడి, అబ్బా మళ్ళీ నోరు జారేనా అని మనసులో అనుకుని ఒక తింగర నవ్వు ఒకటి నవ్వింది మైథిలి. ఆమెను చంపేసేలా చూస్తూ, ఈ రోజుతో నాకు వాడి దరిద్రం నీ నస రెండూ వదిలిపోతాయే అని అంది మైత్రి. వదిలిపోతాయో లేక ఇంకా స్ట్రాంగ్ అయిపోతాయో చూడాలి అని మనసులో అనుకుంది మైథిలి. అప్పుడే ఫాస్ట్గా వచ్చి ఆ గ్రౌండ్లో ఆగింది అంకిత్ కార్. ఆ కార్ నుండి స్టైల్గా దిగిన అంకిత్ని చూసి ఫిదా అయిపోయారు అమ్మాయిలంతా. తనపై చూపుల బాణాలు వదులుతున్న అమ్మాయిలను ఏమాత్రం పట్టించుకోకుండా ఫేస్లో యాటిట్యూడ్ చూపిస్తూ మైత్రి ముందుకు వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చుని పాకెట్లో ఉన్న డైమండ్ రింగ్ తీసి ఆమెకు చూపిస్తూ, are you marry me అంటూ మైత్రికి ప్రపోజ్ చేశాడు అంకిత్. అది చూసి వారి చుట్టూ అక్కడ ఉన్న స్టూడెంట్స్ చేరి యాక్సెప్ట్ హిమ్, యాక్సెప్ట్ హిమ్ అంటూ అరుస్తూ అందరూ చప్పట్లు కొడుతూ ఉన్నారు. అంకిత్ ప్రపోజల్కే చిరాకు వచ్చిన మైత్రికి తమ ఫ్రెండ్స్ అలా చేయడంతో మరింత మండింది. అంకిత్ చేతిలోని రింగ్ తీసుకుని దాన్ని విసిరి కొడుతూ, ప్రాణం పోయినా నిన్ను మాత్రం పెళ్లి చేసుకోను అని చెప్పి అక్కడి నుంచి విసిరిగా వెళ్ళిపోయింది మైత్రి. ఆమె అలా చేయడంతో అంకిత్ కళ్ళలో నీళ్లు చేరాయి. మైత్రి విసిరి కొట్టిన రింగ్ వెళ్లి మైథిలి కాళ్ళ దగ్గర పడింది. అది చూసి ఆ రింగ్ ని చేతిలోకి తీసుకుని అయోమయంగా అంకిత్ వైపు చూసింది ఆమె. అతను అలా చూస్తుంటే ఆమెకు చాలా బాధగా అనిపించింది. అంకిత్ ప్రపోజల్ విన్నాక ఇంకా అక్కడ ఉండాలి అనిపించక తనతో మైథిలి ఉంది అన్న సంగతి కూడా మర్చిపోయి అక్కడి నుంచి తన స్కూటీ తీసుకుని బయలుదేరింది మైత్రి. దాంతో ఎంతో సందడిగా ఉన్న వాతావరణం అంతా ఒక్కసారిగా విచారంగా మారిపోయింది.
మైత్రికి ఎందుకు అంత కోపం వచ్చింది? అంకిత్ ఎంతో ప్రేమగా ప్రపోజ్ చేస్తే ఆ ప్రపోజల్ రిజెక్ట్ చేయడమే కాకుండా అందరి ముందు అతన్ని ఇంతలా అవమానిస్తుందా? అంకిత్ కన్నా మంచివాడు, అందగాడు తనకు దొరుకుతాడా అని అంటూ అక్కడ ఉన్న వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. వారి అందరి మాటలు వినిపిస్తూ ఉంటే మెల్లిగా అంకిత్ దగ్గరికి వెళ్ళి అతని భుజం మీద చేయి వేసింది మైథిలి. ఎవరో తన భుజం మీద చేయి వేయడంతో అటు తిరిగి చూసి అక్కడ మైథిలి ఉండడంతో పైకి లేచి ఆమెని గట్టిగా హత్తుకున్నాడు అంకిత్. అతను సడన్ గా అలా చేయడంతో మైథిలి చేతిలోని ఉంగరంపై ఆమె పిడికిని బిగుసుకుంది. ఆమెకి అతన్ని ఎలా ఓదార్చాలో అర్థం కావడం లేదు. ఆమె ఇబ్బందిని గమనించి అక్కడికి వచ్చి అంకిత్ రా అంటూ అతన్ని పిలిచాడు అంకిత్ ఫ్రెండ్ భార్గవ్. మనసులో ఫీలింగ్ కంట్రోల్ చేసుకుంటూ మైథిలిని వదిలి అతనితో వెళ్ళిపోయాడు అంకిత్. అతను తనను విడిచిపెట్టి వెళ్ళిన మైథిలి మాత్రం ఏ కదలిక లేని బొమ్మలా నిలబడి ఉంది. సుదర్శన్ ఇంటి ముందు ఆగింది గోపాలరావు కారు. కారు ఆగడంతో ఒకసారి ఆ ఇంటి వైపు చూసి ఈ ఇల్లేనా అని అతని పిఏని అడిగాడు గోపాలరావు. హా సార్, ఈ ఇల్లే అని అన్నాడు అతని పిఏ. సరే వరలక్ష్మి అని ఆమె వైపు చూశాడు గోపాలరావు. అతని చూపును అర్థం చేసుకుని నవ్వుతూ కారు దిగి, డ్రైవర్ అవన్నీ లోపలికి తీసుకురా అని అంది వరలక్ష్మి. సరే అన్నట్లు తల ఊపాడు ఆ కార్ డ్రైవర్. ఇంట్లోకి వచ్చిన గోపాలరావు వాళ్ళని చూసి, ఎవరండి మీరు, మీకెవరు కావాలి అని తన కళ్ళద్దాలు సరిచేసుకుంటూ అడిగాడు సుదర్శన్. నమస్కారం అండి, నా పేరు గోపాలరావు అని అతను అంటూ ఉండగానే కిందకి దిగిన శ్రీహరి అతన్ని చూసి, నమస్కారం సార్, మీరేంటి ఇలా అని, నానా ఎమ్మెల్యే గోపాలరావు గారు అంటూ అతను సుదర్శన్కి పరిచయం చేశాడు. ఓ అవునా అని, రండి బాబు ఇలా కూర్చోండి అని వాళ్ళకి సోఫా చూపించాడు సుదర్శన్. నవ్వుతూ వెళ్ళి సోఫాలో కూర్చున్నారు వరలక్ష్మి, గోపాలరావు. వాళ్ళని చూసి సుదర్శన్ ఫ్యామిలీ మెంబర్స్ అందరిలో ఒకటే డౌట్, వాళ్ళు ఇప్పుడు తమ ఇంటికి ఎందుకు వచ్చారా అని. వాళ్ళ కార్ డ్రైవర్ ఫ్రూట్స్, పువ్వులు, స్వీట్స్ తెచ్చి అక్కడ ఉన్న టేబుల్ మీద పెట్టాడు. అవి చూసి అయోమయంగా మొహాలు పెట్టారు అందరూ. వాళ్ళ మొహాలలోని ప్రశ్నలను అర్థం చేసుకుని, ఏంట్రా ఎప్పుడు ముఖ పరిచయం కూడా లేనివాడు ఈ రోజు ఇలా డైరెక్ట్ గా పువ్వులు పళ్లతో సతీ సమేతంగా దిగిపోయాడు అని మీరందరూ అనుకోవచ్చు. అఫ్ కోర్స్ నేను ఇలా ఒకరింటికి వస్తానని ఎప్పుడూ అనుకోలేదు. ఎందుకంటే తెల్లవారితే ఎంతో మంది నన్ను కలవడానికి నా ఇంటి ముందు పడిగాపులు కాస్తూ ఉంటారు అని నవ్వుతూ అన్నాడు గోపాలరావు. ఆ నవ్వులో ఎందుకో ఇబ్బందిగా అనిపించింది సుదర్శన్ ఫ్యామిలీకి. అప్పుడే సంయుక్త కాఫీలు తీసుకువచ్చి అందరికీ ఇచ్చింది.
ఆ కప్ అందుకుని, ఈ కాలంలో రాజకీయ నాయకులే కదా ప్రజలకి దేవుళ్ళు, తమ కష్టాలు తీరుస్తారనే నమ్మకంతో దేవుడి గుడికి వెళ్ళడం కూడా మానేసి మీ రాజకీయ నాయకుల ఇళ్ల చుట్టూ కాళ్ళు అరిగిపోయేలా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు అని అన్నాడు సుదర్శన్. అది పొగడ్తో తిట్టో అర్థం కాక, అది నిజమేనండి, అంత బిజీగా ఉండే నేను ఖాళీ చేసుకుని మరీ మీ ఇంటికి రావడానికి గల కారణం ప్రేమ అని అన్నాడు గోపాలరావు. ఆ మాట విని షాక్ అయ్యారు అందరూ. వారి మొహాల్లో మారుతున్న ఫీలింగ్స్ చూసి, అవునండి ప్రేమ ఎవరి మెడలు వంచైనా ఎవరి దగ్గరికైనా తీసుకువెళ్తుంది, అలానే ఈరోజు నన్ను మీ ఇంటికి తీసుకువచ్చింది అని అన్నాడు గోపాలరావు. అర్థం అయ్యి కానట్లు ఉన్న అతని మాటలకి మరింత అయోమయంలో పడిపోయారు అక్కడ ఉన్న వారంతా. ఇకపోతే విషయం ఏమిటంటే, నా ఒక్కగానొక్క కొడుకు అంకిత్, మీ అమ్మాయి తన పేరేంటి అంటూ 2 నిమిషాలు ఆలోచించి గుర్తు రాకపోవడంతో, వరం, ఆ అమ్మాయి పేరేంటి అని అడిగాడు గోపాలరావు. చిన్నగా నవ్వుతూ, మైత్రి అండి అని చెప్పింది వరలక్ష్మి. హా మైత్రి, ఒకరినొకరు ప్రేమించుకున్నారు అని అన్నాడు గోపాలరావు. ఆ మాట విన్న శ్రీధర్ పిడికిలి కోపంతో బిగుసుకుంది. అక్కడ ఉన్న వారి అందరి ఫేస్లో ఫీలింగ్స్ లేకుండా అతన్ని చూస్తున్నారు. సునీత గుండెల్లో ఆందోళన మొదలయ్యింది. నాకు రాజకీయాలంటే ఇష్టం, అందుకే మాకు ఎన్ని బిజినెస్లున్నా వాటిని చూసుకుంటూనే రాజకీయాల్లోకి వచ్చాను. ఇప్పటి వరకు ఏదోలా రెండింటినీ మేనేజ్ చేసుకుంటూ వచ్చాను. ఇక వయసు అయిపోతుంది కదండి, రెండింటినీ మేనేజ్ చేసుకునే అంత ఓపిక ఉండడం లేదు. అంకిత్ పరిస్థితి ఏంటి, ఏం చేద్దామంటే మైత్రితో నా పెళ్లి చేస్తే బిజినెస్ చూసుకుంటానని కండిషన్ పెట్టాడు మా వాడు. నాకింకా తప్పుతుందో చెప్పండి, పైగా మీది కూడా బిజినెస్ ఫ్యామిలీ, వాడిని మంచి బిజినెస్ మ్యాన్గా చూడాలన్నది నా కల. వాడికి మీ తోడు ఉంటే నేను నా రాజకీయాల్ని హ్యాపీగా చూసుకోవచ్చు కదా అన్న చిన్న స్వార్థం కూడా నాలో ఉండడంతో నేను ఇలా మీ ఇంటికి వచ్చి అడుగుతున్నాను. ఇప్పుడు చెప్పండి, మీకు మా అబ్బాయిని మీ ఇంటి అల్లుడిగా చేసుకోవడం ఇష్టమా లేదా అని సూటిగా సుదర్శన్ని చూస్తూ అడిగాడు గోపాలరావు. ఆ మాటలు విన్న శ్రీధర్కి అతని ప్రపోజల్ కన్నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బాగా నచ్చింది. పైగా రాజకీయ నాయకుడు వియ్యంకుడుగా వస్తే ఎన్ని ప్రయోజనాలు ఉంటాయో తెలిసినవాడు కాకపోవడంతో తెలియనివాడు కాకపోవడంతో అతని మొహంలో గర్వంతో కూడిన నవ్వు వచ్చింది. అతను చెప్పిన దాన్ని గురించి ఆలోచించి శ్రీధర్ వైపు చూశారు శ్రీహరి సుదర్శన్లు. ఈ పెళ్లికి శ్రీధర్ ఏమీ అడ్డంకి పెడతాడో అని లోలోపల భయపడుతూ అతన్నే చూస్తూ ఉంది సునీత. ఆమె పరిస్థితి అర్థం చేసుకుని ఆమె భుజం మీద చేవేసి ఏమీ కాదు అన్నట్లు తన కళ్ళతోటి ఆమెకి ధైర్యం చెప్పింది సంయుక్త.
తన మనవరాలు పెళ్లి అన్న ఆనందం శైలజ మొహంలో వచ్చి చేరింది. వాళ్ళ చూపుల్లో ఉన్న ప్రశ్నలు అర్థం చేసుకుని ఇష్టమే అన్నట్లు కళ్ళతోనే తన అంగీకారాన్ని తెలిపాడు శ్రీధర్. దానితో సుదర్శన్ మాట్లాడుతూ, మీ సంబంధంలో వంకలు పెట్టడానికి కానీ వద్దు అనడానికి కానీ మాకే కారణాలు లేవండి. పైగా పిల్లలిద్దరూ ప్రేమించుకుంటున్నారు అంటున్నారు. వాళ్ళు ఇష్టపడ్డాక మాకు అభ్యంతరం ఏముంటుంది? కాకపోతే అని చెప్పడం ఆపి చెప్పడానికి ఆలోచిస్తూ ఉన్నాడు సుదర్శన్. అతని ఇబ్బందిని గమనించి, మీరు ఏమీ మొహమాట పడొద్దండి, ఏ విషయమైనా నిరభ్యంతరంగా నాతో చెప్పండి అని అన్నాడు గోపాలరావు. మా పెద్దబ్బాయి శ్రీధర్ కూతురు మనోజ్ఞ, తను మైత్రి కన్నా పెద్దది. తనకి పెళ్లి కాకుండా చిన్నదైన మైత్రికి పెళ్లి అంటే అని అన్నాడు సుదర్శన్. దాంతో గోపాలరావు ఆలోచన పడ్డాడు. వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకుని, ఈ విషయం గురించి అంత ఆలోచించవలసిన అవసరం లేదండి. మా అమ్మాయికి కూడా పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నా. నా దృష్టిలో ఒక అబ్బాయి ఉన్నాడు. వాళ్ళతో మాట్లాడి అన్నీ సెట్ అయితే రెండు పెళ్లిళ్ళు ఒకేసారి చేసేద్దాం అని అన్నాడు శ్రీహరి. ఆ మాటతో అందరి మొహాల్లోకి వెలుగు వచ్చింది. సరే అండి, వీలైనంత త్వరగా ఈ పెళ్లిళ్ళు జరిగేటట్లు చూడండి అని అన్నాడు గోపాలరావు. సరే అండి అన్నాడు సుదర్శన్. అదంతా చూస్తున్న సునీత మొహంలోకి ఒక వెలుగు వచ్చి చేరింది. ఇంతటితో తను తీసుకున్న మైత్రి బాధ్యత పూర్తిగా నెరవేరుతుందన్న ఆనందంతో ఆమె మనసు ప్రశాంతంగా మారింది. మరి మేము ఇంకా బయలుదేరతాము అని పైకి లేచారు వాళ్ళు. భోజనం చేసి వెళ్ళదురు గాని అన్నయ్య గారు అని అంది సంయుక్త. వద్దమ్మా, ఇంకా మీ ఇంట్లో మేము చేసేది పెళ్లి భోజనమే అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరారు. వాళ్ళ వెనకే శ్రీహరి. వాళ్ళు వెళ్ళాక శ్రీహరి, నీ దృష్టిలో ఉన్న ఆ అబ్బాయి ఎవరు అని అడిగాడు సుదర్శన్. వాళ్ళు ఏమంటున్నారు అని మనసులో భయపడుతూనే, మన శోభ కొడుకు సాత్విక్ నానా అని అన్నాడు శ్రీహరి. తన ఆలోచన కొడుకు ఆలోచన ఒకటే అవడంతో సంతోషంగా, సాత్విక్ చాలా మంచి కుర్రాడు, మన మనువుని కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటాడు అని అన్నాడు సుదర్శన్. అవునన్నయ్య, భాను వాళ్ళు కూడా మనువుని బాగా చూసుకుంటారు అని అన్నాడు శ్రీధర్. చిన్నగా నవ్వి, నువ్వేమంటావు సంయుక్త అని అడిగాడు శ్రీహరి. సాత్విక్ మంచి పిల్లాడు, నాకు కూడా నచ్చాడండి అంది సంయుక్త. మీ అందరికీ ఇష్టమైతే శ్రీధర్ సునీత వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వస్తారు అని అన్నాడు శ్రీహరి. తప్పకుండా అన్నయ్య, మంచి రోజు చూసి వెళ్ళి మాట్లాడి వస్తాము అని అన్నాడు శ్రీధర్.
రేపు మంచి రోజే బావగారు అని అంది సునీత. అయితే ఈ రోజు సాయంత్రం మయూర్ని తీసుకుని వెళ్తామన్నయ్య అని అన్నాడు శ్రీధర్. మయూర్నా? మయూర్ ఎవరు అని అడిగాడు శ్రీహరి. అప్పుడే బయటికి వస్తున్న మయూర్ చెవిన ఆ మాట పడి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అదేంటన్నయ్య అలా అంటావు, వాడు కూడా మన బిడ్డే కదా అని అన్నాడు శ్రీధర్. మన ఇంటికి గౌరవమైన వాళ్ళు ఎవరు నా బిడ్డలు కారు, పరాయి వాళ్ళే అవుతారు. నా కూతురు పెళ్లిలో పరాయి వాళ్ళ జోక్యం అనవసరం శ్రీధర్. మోక్షితం తీసుకుని వెళ్ళిరండి. మన ఇంట్లో గెస్ట్గా ఉండే మయూర్ గారిని అతని భార్యని ఈ విషయంలో ఇన్వాల్వ్ చేయొద్దు అని చెప్పాడు శ్రీహరి. ఎప్పుడు ప్రశాంతంగా ఉండే శ్రీహరి మొహంలో కోపం చూసిన వారు ఎవరు కూడా ఇంకా మాట్లాడే సాహసం చేయలేకపోయారు. ఆ మాటలు విని ఇంట్లోకి రావాలి అని అనిపించక బయటికి వెళ్ళిపోయాడు మయూర్. కేఎల్ రోడ్లో ఉన్న పార్క్ ముందు కూర్చుని ఏడుస్తూ ఉంది మైత్రి. ఆమె మదిలో ఎన్నో ప్రశ్నలు, కానీ వాటికి సమాధానం ఏంటో ఎవరు చెప్తారో ఆమెకి అర్థం కావడం లేదు. ఎక్కడున్నావురా? ఎందుకురా నువ్వు ఇలా నన్ను వదిలేసి వెళ్ళిపోయావు? వదిలేసేవాడివి ఎందుకు అంతలా ప్రేమించి నీ ప్రేమలో నన్ను పిచ్చిదాన్ని చేశావు? నువ్వు లేకుండా బ్రతకడం చాలా కష్టంగా ఉందిరా. ఇప్పటికీ కూడా నా కోసం నువ్వు వస్తావని ఎదురు చూస్తూ నా జీవితంలో జరిగే ప్రతి సంఘటన నీకు మెయిల్ చేస్తూ నీ రిప్లై కోసం ఎదురు చూస్తూ ఉన్నానురా అని మనసులో తన ప్రేమని చెప్పుకుంటూ ఏడుస్తూ ఉంది మైత్రి. ఆమెకు కొంచెం దూరంగా తన కారుకి జారబడి ఏడుస్తున్న మైత్రిని చూస్తూ ఉన్నాడు అద్వైత్. అసలు ఎవరు నువ్వు? ఎందుకు నాకు పదే పదే కనిపిస్తున్నావు? నీకు నాకు మధ్య ఉన్న సంబంధం ఏంటి? ఎందుకు నువ్వేడుస్తుంటే నా ప్రాణం పోతున్న ఫీలింగ్ కలుగుతుంది? నువ్వు ఏడవకు మైత్రి, నువ్వు ఏడుస్తూ ఉంటే నేను చూసి భరించలేను అని అనుకుంటూ ఆమెనే చూస్తూ ఉన్నాడు అద్వైత్. అప్పుడే ఆకాశం అంతా చిక్కని చీకట్లు అలుముకుంటూ ఉన్నాయి. నల్లని కారు మబ్బులు ఆకాశం మొత్తం పరుచుకుని తమలో ఉన్న నీటిని భూమిపై వెదజల్లడానికి సిద్ధంగా ఉన్నాయి. అలా మబ్బులు కమ్ముకోవడంతో ఆహ్లాదకరంగా మారిన వాతావరణానికి అనుగుణంగా చెట్లు తమ సంతోషాన్ని తెలియజేస్తూ చిన్నగా తమ కొమ్మలను కదుపుతున్నాయి. అలా కొమ్మలు కదలడం వల్ల వచ్చిన గాలి మబ్బుల్లో చల్లదనాన్ని తనలో నింపుకుని అందరికీ ఆ చల్లదనాన్ని స్పర్శను తెలియచేస్తూ ఉంది ఆ గాలి. అలాంటి చల్లగాలి వచ్చి తనని తాకగానే తనకి కావలసిన వాళ్ళు ఎవరో తనని చూస్తున్న ఫీలింగ్ కలిగి చుట్టూ చూసింది మైత్రి. దూరంగా నిలబడి తన్నే చూస్తున్న అద్వైత్ ఆమెకి కనిపించాడు. అతన్ని చూడగానే మనసులో ఏదో తెలియని అలజడి, తనకి కావాల్సింది ఏదో తనకి దగ్గరగా వచ్చినట్లు మనసు కనిపించి ఆమె బ్రెయిన్ పనిచేయడం మానేసింది. కళ్ళు ధారాళంగా వర్షిస్తూ ఉంటే వెంటనే నా మనసు అక్కడ ఉంది అని అతని దగ్గరికి వెళ్ళు అని ఆమె మనసు చెప్తున్నట్లు అనిపించి ఏమీ ఆలోచించకుండా అతని వైపు 2 అడుగులు వేసి అడుగులో వేగం చేరగా పరుగున అతని దగ్గరికి వెళ్ళి అతన్ని గట్టిగా హత్తుకుని తనివి తీరా ఏడుస్తూ ఉంది మైత్రి. ఆమె అలా చేయడంతో ఒక్క నిమిషం బ్రెయిన్ పనిచేయలేదు అద్వైత్కి. అతని మనసులో ఏదో అలజడి, తనకి కావాల్సింది ఇన్నాళ్ళకి దొరికింది అన్న ఫీలింగ్. ఆ ఆనందంతో ఆమె చుట్టూ తన చేతులు వేసి గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకున్నాడు అద్వైత్. అతని కళ్ళ నుండి నీళ్లు చేరి అవి చెంపల మీదుగా జారి మైత్రి భుజంపై పడుతున్నాయి. ఇద్దరు మనసులకు ఓదార్పు దొరకడంతో అలా పట్టుకునే ఉన్నారు. చిన్న చినుకులుగా స్టార్ట్ అయ్యి జడివానగా మారి తుఫాను చెలరేగుతుంది. అయినా వారిలో ఏ చలనం లేదు. అలా సెకండ్లు గడిచి నిమిషాలుగా, నిమిషాలు గడిచి గంటలుగా మారుతున్నాయి. మైత్రి తనను వదిలేసి వెళ్లడంతో క్యాబ్ బుక్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంది మైథిలి. తుఫాన్ వల్ల ఏ క్యాబ్ బుక్ కావడం లేదు. అబ్బా, ఇప్పుడు ఏం చేయాలి, ఇంటికి వెళ్ళాలి అని కంగారు పడుతూ ఉన్న ఆమె ముందు తన కారు ఆపాడు అంకిత్. అతను లిఫ్ట్ ఇస్తాడేమో అని ఆశగా ఆ కారు వైపు చూస్తూ ఉంది మైథిలి. కారు గ్లాస్ కిందకి దించి, మైథిలి నేను డ్రాప్ చేస్తానురా అని అన్నాడు అంకిత్. కారు ఎక్కాలని ఉన్న అంకిత్ని చూస్తే కొంచెం ఇబ్బందిగా ఉండి, వద్దు బావా, నేను క్యాబ్లో వెళ్ళిపోతాను అని అంది మైథిలి. ఇప్పుడు ఎక్కుతావా లేదా అని గట్టిగా అరిచాడు అంకిత్. కార్ ఆ అరుపుకి భయపడి కారు ఎక్కింది మైథిలి. కార్ స్టార్ట్ చేసి వేగంగా రోడ్ పైకి దూకించాడు అంకిత్. 5 నిమిషాల మౌనం తర్వాత ఫీల్ అయ్యావా అని అడిగింది మైథిలి. లేదు అన్నట్లు తల ఊపాడు అంకిత్. చిన్నగా నవ్వి, నువ్వు ఎంత బాధపడడం నేను ఎప్పుడూ చూడలేదు తెలుసా అనింది మైథిలి. వస్తున్న కన్నీటిని ఆపుకుంటూ, నా గురించి నువ్వు అర్థం చేసుకున్నట్లు కూడా మీ అక్క ఎందుకు అర్థం చేసుకోవడం లేదు మైథిలి? అసలు నేనెందుకు మీ అక్కకి నచ్చలేదు? నాకు ఆస్తి లేదా, అందం లేదా, చదువు లేదా, లేక మీ అక్కని పోషించగల శక్తి లేదా? ఎందుకు మీ అక్కకి నేను నచ్చలేదు అని అడిగాడు అంకిత్. మనసు లేదు అని అంది మైథిలి. ఆ మాటతో షాక్ అయ్యి వాట్ అని అడిగాడు అంకిత్. అవును అంకిత్, 2 ఏళ్ల క్రితం మా ఆ మనసు మరెవరికో ఇచ్చేసింది అని అంది మైథిలి. ఆ మాటతో సడన్ బ్రేక్ వేసి కారు ఆపాడు అంకిత్. అతన్ని చూస్తూ మైత్రి గతమంతా చెప్పింది మైథిలి. అది విని చిరాగ్గా ఫీల్ అవుతూ, ఇది చాలా ఫూలిష్గా ఉంది.
అతను ఎవరో తెలీదు, ఎలా ఉంటాడో తెలీదు, కనీసం వాయిస్ కూడా ఎప్పుడూ వినలేదు, అసలు ఉన్నాడో లేడో కూడా తెలియని అతని గురించి ఇంకా వస్తాడని చూడడం నిజంగా పిచ్చితనమే అని అన్నాడు అంకిత్. ఆ పిచ్చితనంలోనే బంగారం లాంటి నీ ప్రేమ తనకు అర్థం కావడం లేదు అని అంది మైథిలి. ఆ క్షణం ఆమె కంటిలో కన్నీటి పొర చేరింది. అది అంకిత్కి కనపడకూడదని మొహం పక్కకు తిప్పుకుంది మైథిలి. మైథిలి చెప్పడంతో ఒక క్లారిటీ వచ్చిన అంకిత్ మళ్ళీ కారు స్టార్ట్ చేశాడు. ఆలోచనలతో ముందుకు చూస్తున్న మైథిలికి ఒకరినొకరు హత్తుకుని ఉన్న మైత్రి అద్వైతులు కనిపించారు. కొంచెం చిరాకులో ఉన్న అంకిత్ అక్కడ రోడ్డు మీద ఉన్న జంటని అంతగా గమనించలేదు. వాళ్ళని కారు క్రాస్ చేసినా కూడా సైడ్ మిర్రర్ నుంచి వాళ్ళనే చూస్తూ ఎక్కడ అంకిత్ వాళ్ళని చూస్తాడా అని కంగారు పడుతుంది మైథిలి. ఆమె కంగారుని ఏమాత్రం పట్టించుకోకుండా కార్ స్పీడ్ని పెంచి 5 నిమిషాల్లో మైత్రిని వాళ్ళ ఇంటి దగ్గర దించి తన దారిని తాను వెళ్ళిపోయాడు అంకిత్. మైత్రి అద్వైతులను అంకిత్ చూస్తాడా? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మరి ఇదండి స్టోరీ. మైత్రి పెళ్ళి అంకిత్తో ఫిక్స్ అయిపోయినట్లే. మరి మైత్రి ఏం చేస్తుందో చూద్దాం.